వారి హృదయ అంతరంగము పాపముతో నిండి ఉన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఎందుకు అట్లా అంటే, దేవుడంటే భయభక్తులు లేకపోవడం వల్ల వారు అలా బ్రతుకుతారు అనే విషయం దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఒకసారి 36వ కీర్తన మొదటి చరణాన్ని చూద్దాం. భక్తిహీనుల హృదయములో అతిక్రమము దేవోక్తి వలె పలుకుచున్నది, వాని దృష్టి ఎదుట దేవుని భయము భక్తిగా లేదు. అతిక్రమములు చేయుటలో అంటే దేవుని మాటను ధిక్కరించుటలో ప్రధానంగా వారికి ఉన్న స్థితిగతులు ఏంటంటే దేవుని యొక్క భయము వారిలో లేకపోవడం. దేవుని భయం ఎప్పుడైతే మనకు ఉండదో మనము మనకు నచ్చినటువంటి స్థితిని కలిగి మనకు నచ్చినటువంటి పని చేయడానికి మనము సిద్ధపడతాం. మనకు తెలియంది ఏంటంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే దేవుడు మనకి మేలు చేస్తాడు. మనకు ఆ విషయం తెలియదు. ఊరికనే నోటి మాటతో మీ యందు నాకు భయభక్తులు ఉన్నాయి అని మనం చెప్పి మోసపోతే, ఆ భయభక్తులు కనుక నీకు లేకపోతే ఏమవుతుంది? దేవుడు చేసే మేళ్ళన్నీ పోగొట్టుకుంటాం కదా. కనుక నీవైనా నేనైనా కూడా దేవుని భయముతో ఈ భూమి మీద మనము బ్రతకాలి. చూడండి, ఒక మాట మరొక మాట జ్ఞాపకం చేస్తాను. 31వ కీర్తన 19వ చరణాన్ని కూడా చూడండి. 31వ కీర్తన 19వ చరణం, అక్కడ కూడా ఏమనుంది? నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది అన్నాడు. దేవుడు నీకు మేలు చేయాలనుకుంటున్నాడు. అయితే ఆ మేలు నువ్వు గ్రహించలేక, ఎందుకు ఈ బ్రతుకు నాకు, ఎందుకు ఇలా బ్రతకడం నాకు, ఈ జీవితంలో నేను సాధించింది ఏముంది, నేను ఎవరి కోసం బ్రతకాలి, ఎందుకు బ్రతకాలి అని చాలామంది వారి ప్రాణాలను పోగొట్టుకుంటున్నారు, బలవంతంగా చనిపోతున్నారు. అవి కుటుంబాలే కావచ్చు, వ్యక్తిగతంగా కూడా చాలామంది వెళ్ళిపోతున్నారు. ఈ రోజున చూస్తే వారి జీవితాలు చూసినప్పుడు మనకు కూడా బాధ అనిపిస్తూ ఉంటుంది. ఎందుకు నాకెవరూ లేరు కదా ఎందుకు అనుకుంటున్నారు. కానీ దేవుడు అంటున్నాడు, నువ్వు నా యందు భయభక్తులు గలగట్టుగా ఉండు, నువ్వు నా యందు భయభక్తులు చూపు, నాతో మాట్లాడడానికి ప్రయత్నం చేయి, నేను నీ కొరకు ఒక మేలు దాచి ఉంచాను, కాబట్టి ఆ మేలును నువ్వు సంపాదించుకుంటావు అంటున్నాడు. ఎంతో గొప్పది అంటున్నాడు. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. కనుక నువ్వు చేయాల్సినటువంటి పనేంటి ప్రత్యేకంగా అంటే, ఆయన యందు నువ్వేం చేయాలి? భయభక్తులు కలిగి చూపు. భయము భక్తి ఈ రెండు కూడా కవల పిల్లలు లాంటివి. కవల పిల్లలు లాంటివి. నాకు భయం ఉంది, భక్తి లేదు అంటే చెల్లదు. నాకు భక్తి ఉంది కానీ భయం లేదంటే చెల్లదు. భయము భక్తి రెండు ఉండాలి. కనుక భక్తి భయము ఈ రెండు ఉంటే దేవునికి సమీపస్తులుగా ఉంటాం.
మన వేషధారణ వలన, మన యొక్క స్థితిగతుల వలన దేవుని కొరిగేది ఏమీ ఉండదు. అయితే మనమే దాన్ని పాడు చేసుకుంటాం. ఎలా అంటే, దేవుడు నీకు నాకు ఏదో మేలు చేయాలనుకుంటాడు, మనల్ని బాగు చేయాలనుకుంటాడు, మనకు మంచి చేయాలనుకుంటాడు, నీకు కూడా మంచి చేయాలనుకుంటాడు. కానీ నువ్వేం చేస్తున్నావంటే నీ మాటల వల్ల, నీ చేష్టల వల్ల, దేవుని పట్ల భయభక్తులు లేకుండా వల్ల నువ్వే నీ చేతులారా నీ జీవితాన్ని పాడు చేసుకుంటున్నావు. ఈ రోజు ఈ రాత్రి దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, నువ్వు ధైర్యంగా ఉండు, నువ్వు భయపడొద్దు. దేవుడు నీకు సహాయం చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నీ హృదయంలో ఏం ఆలోచిస్తున్నావో దాన్ని తీసిపడే. ఎక్కడో ఏదో ఆలోచిస్తా ఉన్నావు, ఎక్కడో ఏదో మాట్లాడుతూ ఉన్నావు. ఎందుకు బ్రతకాలి, ఎవరి కోసం బ్రతకాలి, ఎందుకు జీవితం అనుకుంటున్నావు? వద్దు, అసలు ఆ ఆలోచన పక్కకు పెట్టు, దాన్ని పక్కకు పెట్టు. నువ్వు నా యందు భయభక్తులు కలిగి చూడు, నేను నీకు మేలు చేస్తాను, నేను నీకు ధైర్యాన్ని ఇస్తాను, నీకు నేను భరోసా ఇస్తాను, నేను నీ తండ్రిని. ఎంత భరోసా చూడండి, ఆయన భరోసా. కనుక నువ్వు ధైర్యంగా ఉండు, భయపడొద్దు అంటున్నాడు. ఈ మాట నీకోసమే, ఈ మాట నీకోసమే అంటున్నాడు. కనుక నా ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతి జీవితంలో ఏదో ఒక ఇబ్బందులు కష్టాలు ఎదుర్కొంటా ఉంటారు ప్రతి ఒక్కరూ కూడా. అయినా పర్వాలేదు, అయినా పర్వాలేదు, నువ్వు ఆయన యందు భయభక్తులు కలిగి చూడు, ఆయన చేసే మేలు ఎంత బాగుంటుందో చూడు. అక్కడ మరొక మాట ఉంటుంది చూడండి, 34వ కీర్తన, 34వ కీర్తన 7వ చరణం కూడా చూడండి. 7వ చరణంలో ఏమనుంది అక్కడ? యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి ఆయన వారిని రక్షించును అంటాడు. ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే నీకు ఆయన దూతను తోడుగా ఇస్తానంటాడు, నీకు కాపుదలగా ఉంటాడంట ఆయన. కనుక నాకెవరూ లేరు, నన్ను చూసేవారు లేరు, నన్ను పట్టించుకునేవారు లేరు, నేను ఎవరి కోసం బ్రతకాలి, ఎందుకు బ్రతకాలి, దేనికోసం బ్రతకాలనుకుంటే ఈ రాత్రి ఈ మాట నీకోసమే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు ధైర్యంగా ఉండు అంటున్నాడు. లోకమంతా మనుషులందరినీ చంపేయాలనుకుంటుంది, రకరకాల పనులు చేస్తూ ఉంటుంది. కానీ లోకాన్ని చూస్తే ఎవరు బ్రతకలేరు, కానీ దేవుని వైపు చూస్తే అందరూ బ్రతుకుతారు. Praise the Lord. దేవుని వైపు చూస్తే అందరూ బ్రతుకుతారు. చూడండి 128వ కీర్తన మొదటి చరణాన్ని కూడా చూడండి. 128వ కీర్తన మొదటి చరణం, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు అంటున్నాడు. చూసారా, ఆయన త్రోవల యందు నడవడానికి భయభక్తులే కారణం. కనుక భయభక్తులు కలిగి ఉంటే ఆయన మేలు చేస్తాడు, భయభక్తులు కలిగి ఉంటే నన్ను దూతలు తోడుగా ఉంచుతాడు, భయభక్తులు కలిగి ఉంటే ఆయన ధన్యుడిగా చేస్తానంట. ఎందుకు పాడు చేసుకుంటావు నీ జీవితాన్ని? ఎందుకు నాకెవరు లేరనుకుంటావు? ఆయన ఉన్నాడు నీకు తోడు, ఆయన ఉన్నాడు నిన్ను రక్షించేవాడు. మానసికంగా కృంగిపోవద్దు, ధైర్యంగా ఉండు. లోపల లోపల వేదన పడొద్దు, ధైర్యంగా నీ హృదయంలో ఆయన్ని ముద్రించుకుని చూడు ఎంత బాగుంటుందో. కొంతమంది ఉంటారు, నేను బోలెడు తప్పులు చేశాను, చాలా తప్పులు చేశాను, నా జీవితం అంతా పాడైపోయింది, నాకు వేదన కలుగుతుంది, నన్ను నా దేవుడు కూడా క్షమించడు అనుకుంటారు చాలామంది.
కానీ ధైర్యంగా ఉండమంటున్నాడు ఆయన, భయపడొద్దు అంటున్నాడు. చూడండి ఎంత మంచి మాటలు. 130వ కీర్తన 4వ చరణం కూడా చూడండి ఎంత బాగుంటుందో. 130వ కీర్తన 4వ చరణం, అయినను జనులు నీ యందు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును. Praise the Lord. ఆయన నీ కోసమే ఈ మాటలు మాట్లాడుతున్నాడు. అయ్యో ప్రభువా, నేను చాలా తప్పులు చేశాను, చాలా దుర్మార్గం పనులు చేశాను, చాలా మందిని బాధ పెట్టాను, నా జీవితాన్ని నేనే చేతులారా పాడు చేసుకున్నాను, నేను ఎవరి కోసం బ్రతకాలని ఒకవేళ నువ్వు అనుకుంటున్నావేమో, దేవుడు అంటున్నాడు నేను నిన్ను క్షమిస్తాను, నువ్వు ధైర్యంగా ఉండు, భయపడొద్దు, ధైర్యంగా ఉండు, భయపడొద్దు, నువ్వు ధైర్యంగా ఉండు అంటున్నాడు. చాలా మంది ప్రభు యొక్క మాట గ్రహించుకోలేక నన్ను ఎవ్వరు పట్టించుకోవట్లేదు, ఛీ ఎవరి కోసం బతకాలి బతుకు, నాకు ఇంట్లో శోధన, ఈదులో శోధన, నా బ్రతికి అని ఏడ్చే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందులో చాలా మంది సహోదరులు ఉన్నారు, సోదరిమణులు ఉన్నారు, యవ్వన బిడ్డలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు. ఎందుకో తెలియదు, బాధ కలుగుతుంది వాళ్ళని చూస్తే. బలవంతంగా ప్రాణాలు పోగొట్టుకునే వాళ్ళు ఉన్నారు అందులో. నా ప్రియ దేవుని బిడ్డలారా, అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకే ఈ మాట, వాళ్ళతోనే దేవుడి మాట మాట్లాడుతున్నాడు. నువ్వు ధైర్యంగా ఉండు, నిబ్బరంగా ఉండు, నీకోసమే ఈ మాట. నా యొద్ద నీకు క్షమాపణ కలుగుతుంది, నీకు నేను ధైర్యాన్ని ఇస్తూ ఉన్నాను, నువ్వు ఒక్కటే చేయి, నా యందు నువ్వు భయభక్తులు కలిగి ఉండు చాలు. నన్ను ఎవరు చూడలేదని నువ్వు అనుకోకు, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు అనుకోకు, నువ్వు, నేను నీకు తోడుగా ఉన్నాను అంటున్నాడు. ఇదిగో నా దోతలు నీకు తోడుగా ఉంచాను, నా దోతలు నీకు తోడుగా ఉంచాను. అయితే నువ్వు మాత్రం ఒక్కడే చేయాలి, నా యందు భయభక్తులు కలిగి ఉంచు. అంతేకాదు నువ్వు ఇంకొకటి కూడా చేయాలి. చూడండి ఒకసారి సామెతల గ్రంథము 3వ అధ్యాయము 7వ వచనం చూడండి. సామెతల గ్రంథం 3:7. ఆ మాటలు ఈ మాట చెప్తాడు చూడండి, ఏమంటున్నాడు ఆయన? ఇదిగో నేను జ్ఞాని కదా అని ఇప్పటి వరకు నువ్వు అనుకుని బతికేశావు, నాకు బోళ్ళంత తెలివి ఉంది కదా అనుకున్నావు, పర్లేదులే అనుకున్నావు, బోళ్ళంత జ్ఞానం ఉంది నేను ఎలాగైనా చేయగలను అనుకున్నావు నువ్వు. దానివల్లే నువ్వు పాడైపోయావు, దానివల్లే నువ్వు చెడిపోయావు, దానివల్లే నీ జీవితాన్ని నువ్వు పాడు చేసుకున్నావు. కానీ ఇప్పుడైనా నీ మనోనేత్రములు వెలిగించబడి యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనం విడిచిపెట్టు. నీ లోపల ఏదో ఉంది, అది నిన్ను బాధిస్తా ఉంది, నువ్వు దాన్ని విడిచిపెట్టు, నువ్వు దాన్ని విడిచిపెట్టు, నేను నీకు సహాయం చేస్తాను. ప్రియులారా, అర్థం చేసుకోవాలి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం వల్ల ఎన్ని మేలులు తెచ్చుకుంటామో మనం. అది పోగొట్టుకుంటున్నామంటే ఆ భయభక్తులకు దూరం అయితేనే అన్నీ పోగొట్టుకుంటాం. ఈ రోజున యవ్వన బిడ్డను చూస్తే బాధ అవుతుంది, చాలా కుటుంబాలను చూస్తే బాధ అవుతుంది. వాళ్ళ మనసులో ఎంతో వేదంతో ఉన్నారు వాళ్ళు, కానీ వాళ్ళు బాగు చేసేవాళ్ళు లేరు, వాళ్ళు పట్టించుకునేవారు లేరు. కానీ దేవుడు అంటాడు, నిన్ను నేను పట్టించుకుంటా, నిన్ను నేను చూస్తున్నాను, నీకోసమే ఈ మాట తెలియజేస్తున్నాను, నువ్వు ధైర్యంగా ఉండు, భయపడొద్దు అంటున్నాడు. మరొక మాట జ్ఞాపకం చేస్తాను చూడండి ఒకసారి. అదే సామెతల గ్రంథం 22వ అధ్యాయం 4వ వచనం కూడా చూడండి. 22:4.
చూడండి, ఆ మాట కూడా చూడండి.
యెహోవా యందు
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలము, ఐశ్వర్యమును, ఘనత, జీవము.
వినయమునకు ప్రతిఫలము, ఐశ్వర్యమును, ఘనతయు, జీవమును దాని వలన కలుగును.
అబ్బా, ఎన్ని చూసారా! దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఎన్ని సొంతం చేసుకుంటున్నావో నువ్వు. నీకు తెలియక అయ్యో నన్ను చూసేవారు లేరని బాధపడుతూ దుఃఖపడుతూ బలవంతంగా జీవితాన్ని ముగించేసుకుందాం అనుకుంటున్నావు. కానీ దేవుడు అంటున్నాడు, నువ్వు నా యందు భయభక్తులు కలిగి చూడు, అది వినయమునకు నీకు ప్రతిఫలం దొరుకుతుంది. ఎలాంటి ప్రతిఫలం? ఐశ్వర్యము, ఘనత, జీవము నీకు దాని వలన కలుగుతుంది. మరి ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటావా? ఆయన గురించి ఆలోచిస్తావా? నీ జీవితాన్ని దేవునికి ఇస్తావా? నీ గురించి దేవుడు ఆలోచిస్తున్నప్పుడు ఆ మాటను అర్థం చేసుకుంటావా? బలవంతంగా జీవితాన్ని ముగించుకుంటావా? ఎక్కడున్నావో, ఏం ఆలోచిస్తున్నావో, ఎందుకు ఆలోచిస్తున్నావో తెలియదు. ఈ మాట నీకోసమే దేవుడు ఈ రాత్రి మాట్లాడుతూ ఉన్నాడు. నీ హృదయంలో ఉన్న చింతను పక్కకు పెట్టి, నాకెవరు లేరు అనేటువంటి ఆలోచన కూడా పక్కన పెట్టి, నాకు నా ప్రభు ఉన్నాడు, ఆయన నాకు ధైర్యాన్ని ఇచ్చేవాడు, తన దూతలు నాకు తోడుగా ఉంచాడు, నాకు భరోసా ఇచ్చాడు, నాకు ఐశ్వర్యం ఇస్తాడు, నాకు ప్రతిఫలం ఇస్తాడు అని నువ్వు అర్థం చేసుకుని ఆలోచించగలిగితే నీ కుటుంబం కట్టబడుతుంది. ఒకవేళ నీ కుటుంబం చెడిపోయింది అనుకుంటే ఆ కుటుంబం కట్టబడుతుంది. నీ జీవితం పాడైంది అనుకుంటే అది మరలా దేవుడు నిలబెడతాడు. ప్రైజ్లో తప్పకుండా నిలబెడతాడు. కనుక నా మాట వింటున్నటువంటి ఈ విషయాన్ని అర్థం చేసుకుని, ఒకవేళ ఎప్పటి వరకు ఆ దేవుని గురించి నీకు తెలియకపోతే ఇప్పుడే మోకాళ్ళేసి, ప్రభువా నా జీవితం చెడిపోయింది ప్రభువా, నిజమే నేను మంచిదాన్ని కాదు ప్రభువా, నేను మంచోని కాదు ప్రభువా, నా జీవితం బాగోలేదు ప్రభువా, నన్ను చూసేవారు ఎవరు లేరు ప్రభువా అని నీకు వేదన అనిపిస్తే నీవు ఉన్న చోట మోకాళ్ళేసి, నువ్వు మంచి దేవుడు వంట కదా, నువ్వు గొప్ప దేవుడు వంట కదా, నువ్వు బాగు చేస్తావంట కదా, నువ్వు రక్షిస్తావంట కదా, నువ్వు ధైర్యాన్ని ఇస్తావంట కదా, నువ్వు కాపాడుతావంటావు కదా, నా బ్రతుకు బాగోలేదు, నన్ను బాగు చేయవా అని నువ్వు మోకాళ్ళేసి అడుగు చూడు. దేవుడు మాట్లాడతాడు, నీతోనే మాట్లాడతాడు ఆయన. నువ్వు మోకరించి ఆయన్ని అడుగు చూడు, తప్పకుండా నీకు సహాయం చేస్తాడు. ఆయన సహాయం చేసే దేవుడు. తన బిడ్డల్ని ఎవరిని పోగొట్టుకోవడానికి ఇష్టం ఉండదు. ప్రేమ కలిగినోడు ఆయన. అమ్మ వదిలిపెట్టేస్తాడు, నాన్న వదిలిపెట్టేస్తాడు, భర్త వదిలిపెట్టాడు, భార్య వదిలిపెట్టాడు, పిల్లలు అందరూ వదిలిపెట్టి వెళ్ళిపోతారు. ఎవరు ఉండరు, ఎవరు ఉండరు నిన్ను చూసేవాళ్ళు. కానీ దేవుడు విడిచిపెట్టడు, ప్రభు విడిచిపెట్టడు. ఈ మాటలు నీకోసమే దేవుడు తెలియజేస్తా ఉన్నాడు, అర్థం చేసుకో నా ప్రియ సహోదరుడా సహోదరి. ఆయన యందు నువ్వు భయభక్తులు కలిగి ఉండు, ఆయన ఐశ్వర్యం ఇస్తాడు, ఆదరిస్తాడు, పోషిస్తాడు, సంరక్షించి కాపాడుతాడు నిన్ను ఆయన. ఎందుకు నీ మనసులో అనేకమైన మాటలు వస్తున్నాయి? లేనిపోని విషయాలు ఎందుకు ఆలోచిస్తున్నావు?
వద్దు, ఆ మాటలన్నీ పక్కన పెట్టు. ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే ఎంత బాగుంటుందో చూడు. ఆ భయం లేకపోవడం వల్లే నువ్వు పాడైపోయిన స్థితిలోకి వెళ్ళిపోయావు. ఆయన యందు నువ్వు భయభక్తులు కలిగి చూడు, ఆయన ఇచ్చే ఆశీర్వాదాలన్నీ సంపాదించుకుంటావు. ప్రభువు ప్రేమ కలిగినోడు తప్పకుండా నిన్ను హక్కును చేర్చుకుంటాడు. ఒకవేళ మనుషులు నిన్ను ద్వేషిస్తారేమో కానీ ప్రభు నిన్ను ద్వేషించడు. ఆయన హత్తుకుంటాడు, ఆయన హత్తుకుంటాడు. ప్రేమ కలిగిన వాడు. ప్రార్థన చేసుకుందాం.